హాయ్ అండి, welcome to Mom and the twins. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే చికెన్ లవర్స్ మీకోసమే. బయట దొరికే స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా క్రిస్పీ చికెన్ పకోడీ రెడీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే నీట్గా చికెన్ని వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సో చికెన్ పకోడీ పీసెస్ మంచిగా ఉంటాయి అండ్ త్వరగా ఉడుకుతాయి, మంచిగా ఫ్రై అవుతాయి. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ పకోడీలో కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి కొంచెం, అలాగే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ లేకపోతే కొంచెమే మైదా పిండి వేసుకోండి. సో కొంచెం పొడి పొడిగా వస్తుంది. కార్న్ఫ్లోర్ ఉంటే మాత్రం కార్న్ఫ్లోరే వేసుకోండి. క్రిస్పీగా అంటే ముక్కలు గట్టిగా ముద్ద కాకుండా విడివిడిగా వస్తాయి అన్నమాట కార్న్ఫ్లోర్ యాడ్ చేయటం వల్ల. అలాగే చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఉంటే పౌడర్ మీ ఇంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా ఇది యాడ్ చేసుకోండి. మసాలాలు ఏవైనా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే అన్నీ యాడ్ చేసాము. చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా పొడి కొంచెం అన్నీ యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా పొడిగా మిక్స్ చేసుకోండి. సో ముద్ద ముద్దగా మనం ఆనియన్ పకోడీకి చేసుకున్నట్టు ముద్ద ముద్దగా కాకుండా వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆ పొడిగానే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేస్తే ఆటోమేటిక్గా చికెన్కి పట్టేస్తాయి. నీట్గా మొత్తం కలిసేలా అన్నీ చికెన్కి పట్టేలా మంచిగా మిక్స్ చేయండి. ప్రెస్ చేసుకుంటూ కలుపుతుంటే మంచిగా ఆ చికెన్లోని వాటర్తోనే మనకి ముద్ద అయిపోతుంది. ఎక్కడైనా పొడిగా ఉంది కొంచెం అంటే అవసరమైనప్పుడు కొంచెం ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేయండి. ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయకండి. జస్ట్ అవసరం అయితే ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకొని చూసుకుంటూ మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటేనేమో, కొంచెం లేట్ ఉంది అంటేనేమో ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుంటే చాలా మంచిగా క్రిస్పీగా వస్తాయి, ఇంకా బాగా వస్తాయి. లేదు టైం లేదు అనుకుంటే ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఇక పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని పకోడీ అయితే వేసుకోవాలండి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే ముక్క అనేది మాడిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల చికెన్ అనేది కుక్ అవ్వదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు చికెన్ పకోడీ అనేది వేసుకోండి. మంచిగా సపరేట్ అవుతూ క్రిస్పీగా వస్తాయి. డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటాయి.
మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి మ్యాక్సిమం. అప్పుడైతే కలరు మంచిగా ఏగుతుంది ముక్క, అలాగే ఉడుకుతుంది, క్రిస్పీగా బాగుంటుంది. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. చాలా crispy and yummy chicken pakodi అయితే రెడీ అయిపోతుంది. చికెన్ పకోడీ ఆయిల్లో వేసేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువగా వేయకండి, కొంచెం తక్కువగా విడివిడిగా ముక్కల్ని ఇట్లా అనుకుంటూ వేస్తే సపరేట్గా ఏ పీస్కి ఆ పీస్కి సపరేట్గా వస్తాయి, తినేటప్పుడు కూడా బాగుంటుంది. అలా ముద్ద ముద్దగా ఎక్కువ క్వాంటిటీలో వేస్తే మొత్తం ముద్ద అయిపోతుంది. ఇంకా చూసారుగా ఎంత చక్కగా ఆయిల్లోనే సపరేట్ అయిపోయాయి. ఏ పీస్కి ఆ పీస్ సపరేట్గా విడివిడిగా ఉంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. బాగా ముద్దగా అయితే ఉడకదు, అందుకని తక్కువగానే వేసుకో. ఒకేసారి క్వాంటిటీ మొత్తం ఫ్రై చేసుకోకుండా కొంచెం కొంచెం తక్కువ తక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2-3 టైమ్స్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. విడివిడిగా సపరేట్గా నీట్గా వస్తాయి అన్నమాట పకోడీ. వేడివేడిగా తింటుంటే అలా వేసి వేసినట్టు తీసి తీసినట్టు అయిపోతుంది. మొత్తం ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని జీడిపప్పులు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకొని ఆనియన్ లెమన్ పిండుకొని తింటే సూపర్. ఇక టేస్టీ క్రిస్పీ చికెన్ పకోడీ అయితే ఇక రెడీ అయిపోయింది. అలా వేడి వేడి చికెన్ పకోడీ మీద లెమన్ స్క్వీజ్ చేసుకొని ఆనియన్తో తింటే సూపర్. ఇక టమ్మీ అయితే ఫుల్ అవ్వాల్సిందే. ఇక్కడ మేమందరం కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ చికెన్ పకోడీ అయితే తింటున్నాము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ లవర్స్ అయితే అస్సలు మీకు ఎన్నిసార్లు తిన్నా అసలు చిరాకు పుట్టదు, అంత ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe Mom and the twins. Thank you.